హాయ్ అండి, నమస్తే. నేను మీ Krishna. Welcome back to Krishnasana foodies. ఈరోజు మన వీడియో వచ్చేసి గ్రీన్ పీస్ మసాలా కర్రీ చేసి చూపిస్తున్నా. పచ్చి బఠానీలో ఈ విధంగా మసాలా స్పైసెస్ అన్నీ వేసి ఒకసారి కర్రీ చేయండి. కొంచెం డిఫరెంట్గా చాలా సింపుల్గా అయిపోద్ది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ విధంగా ప్రెషర్ కుక్కర్లో చేశారంటే చాలా తొందరగా అయిపోద్ది. ఈ పచ్చి బఠానీ కాంబినేషన్గా రైస్, రోటీ, చపాతీలోకి అయితే బెస్ట్ కాంబినేషన్. ఈ గ్రీన్ పీస్ మసాలా కర్రీ ఎలా చేయాలో ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఇప్పుడు green peas masala curry prepare చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఇలాంటి ప్రెషర్ కుక్కర్ పెట్టుకున్నాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, బిర్యానీ ఆకు, చెక్క, లవంగ, ఇలాచి, బిర్యానీ పువ్వు ఈ విధంగా హోల్ బిర్యానీ స్పైసెస్ వేసుకున్నాక ద్వారగా ఫ్రై చేసుకోండి. బిర్యానీ స్పైసెస్ ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక మూడు ఉల్లిపాయలు చిన్న ముక్కలా కట్ చేసుకొని వేసుకోండి. మీరు ఎన్ని ఉల్లిపాయలు వేసుకుంటే అంత గ్రేవీ వస్తుంది. ఈ విధంగా గ్రేవీ రావడం వల్ల కలుపుకొని తినడానికి బాగుంటుంది, రోటీ చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. మీరు బిర్యానీ స్పైసెస్ వేయడం వల్ల మసాలా ఫ్లేవర్స్ వచ్చి కర్రీ టేస్ట్ ఇంకా అంటే ఇంకా బాగుంటుంది. ఉల్లిపాయలు వేసుకున్నాక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకోవడం వల్ల ఆనియన్స్ తొందరగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా ఫ్రై చేస్తున్నప్పుడే మూడు వరకు పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ప్రెషర్ కుక్కర్లో ఎప్పుడు చేసే పచ్చి Batany కర్రీ కాకుండా ఒకసారి ఈ విధంగా మసాలా పెట్టి చేయండి, చాలా బాగుంటుంది. చూడండి, ఆనియన్స్ ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఉల్లిపాయలు ఫ్రై చేసుకున్నాక రెండు పెద్ద సైజు టమాటాలు తీసుకొని ఈ విధంగా ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకున్నాక టమాటా కంప్లీట్గా సాఫ్ట్ అయ్యే వరకు కుక్ చేసుకోండి. టమాటాలు ఇలా ఫ్రై చేసుకుంటూనే వన్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మీ టేస్ట్కి తగ్గ ఉప్పు వేసుకోవాలి. స్పైసీ ఎంత తింటారో చూసుకొని కారం వేసుకోండి. నేనైతే టూ స్పూన్స్ వరకు కారం వేసుకుంటున్నాను. పావు టీ స్పూన్ వరకు పసుపు. ఉప్పు, కారం, పసుపు వేసుకున్నాక టూ మినిట్స్ వరకు కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఈ విధంగా టూ మినిట్స్ వరకు ఫ్రై చేస్తూ కలుపుకున్నాక ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోండి. జీలకర్ర, ధనియాల పొడి వేసుకున్నాక మొత్తం అంతా కలిసేలాగా ఒక వన్ మినిట్ వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, స్పైసెస్ అన్ని ఈ విధంగా వేసుకొని మొత్తం అంతా కలిసేలా కలుపుకున్నాక చూడండి, టమాటాలు కూడా కంప్లీట్గా సాఫ్ట్ అయిపోయాయి. టమాటాలు మొత్తం ఈ విధంగా సాఫ్ట్ అయ్యే వరకు కుక్ చేసుకున్నాక ఇప్పుడు పచ్చి Batany వేసుకోవాలి. పచ్చి Batany వేసుకున్నాక ఈ స్పైసెస్ అన్నీ పచ్చి బఠానీకి పట్టేలాగా ఒక ఫైవ్ మినిట్స్ వరకు కలుపుకుంటూ కుక్ చేసుకోండి.
పచ్చి బఠానీ వేసుకొని ఈ విధంగా కలుపుకున్నాక ఇప్పుడు వన్ టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ వేసుకోండి. గరం మసాలా పౌడర్ వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. పచ్చి బఠానీ వేసుకున్నాక వేసిన స్పైసెస్ అన్నీ పచ్చి బఠానీకి పట్టేలాగా ఒక ఫైవ్ మినిట్స్ వరకు కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు వాటర్ వేసుకోండి. హాఫ్ గ్లాస్ వాటర్ అయితే సరిపోద్ది. పచ్చి బఠానీ సగం వరకు మునిగినంత వరకు వాటర్ వేసుకుంటే సరిపోద్ది. వాటర్ వేసుకున్నాక ఒకసారి గరిటతో కలుపుకొని అప్పుడు మూత పెట్టుకోవాలి. కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టుకున్నాక స్టవ్ మీడియం ఫ్లేమ్లో టూ టు త్రీ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకుంటే సరిపోద్ది. త్రీ విజిల్స్ వచ్చాక కుక్కర్ కొంచెం కంప్లీట్గా చల్లగా అయ్యాక అప్పుడు మూత తీసుకోండి. కుక్కర్ చల్లగా అయ్యాక మూత తీసుకున్నాక స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చూసారు కదా, ఇంకా కొంచెం వాటర్గా ఉంది. ఇదే టైంలో కొంచెం కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసుకున్నాక ఒకసారి మొత్తం అంతా కలిసేలా కలుపుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోద్ది. చూడండి, ఫైవ్ మినిట్స్ అయ్యాక ఆయిల్ సపరేట్ అయ్యి రిలీజ్ అవుతుంది కదా, ఈ విధంగా దగ్గరికి కుక్ చేసుకుంటే సరిపోద్ది. చూసారు కదా, ఇలా ఈ విధంగా గ్రేవీ కూడా థిక్గా ఉంటే కలుపుకొని తినడానికి బాగుంటుంది, రోటీ చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా దగ్గరికి కుక్ చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. చూసారు కదా, గ్రీన్ పీస్ మసాలా కర్రీ ఎప్పుడూ చేసే బఠానీ కర్రీ కాకుండా కొంచెం డిఫరెంట్గా ఇలా టేస్టీగా చేయండి. చాలా తొందరగా అయిపోద్ది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా గ్రీన్ పీస్ మసాలా కర్రీ. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Krishnasana ఫుడీస్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, thanks for watching.